శ్రీరామ జయం. లక్ష్మీ నరసింహస్వామినే నమః. మాఘమాసం మొదలుగా మాఘం, ఫాల్గుణం, చైత్రం, వైశాఖం ఇలా ఈ 4 నెలలలో వివిధ క్షేత్రాలలో లక్ష్మీ నరసింహస్వామి వారికి సంబంధించిన ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవాలు నిర్వహిస్తూ ఉండగా మనం గమనిస్తూ ఉంటాం. ఈ మాసానికే ఎందుకు ఈ ప్రత్యేకం అన్నప్పుడు మనకు సంబంధించి వివాహాధికారులు మాఘమాసంతో ప్రారంభం చేయాలి. దైవ కళ్యాణం అయిన తదుపరి మాత్రమే మన మన గృహాలలో కళ్యాణోత్సవాలు నిర్వహించడం ఆచారం. తులసి కళ్యాణం అయిన తదుపరి కార్తీక మాస సంబంధంగా కళ్యాణోత్సవాలు ఆచరిస్తూ ఉంటాం. రాముల వారి కళ్యాణోత్సవం అయిన అనంతరం మాత్రమే మీన చైత్రం వదిలిపెట్టి మేష చైత్రం అయినా కూడా ఆ కాలాన్ని స్వీకరించి రాముల వారి కళ్యాణమైన అనంతరం కనుక మన మన గృహాలలో కూడా కళ్యాణోత్సవం నిర్వహిస్తూ ఉంటాం. ఈ నేపథ్యంలో మాఘమాసం మొదలుగా శుభకార్యాలు దేవతలకు సంబంధించి పగటి కాలం ప్రారంభం అయిన నేపథ్యంలో సూర్యకాంతి విశేషంగా మనకు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తున్న నేపథ్యంలో లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం నిర్వహించిన అనంతరం స్థానికంగా ఎవరికి వారికి వారి వారి ప్రాంతాలలో కళ్యాణోత్సవాలు వారి వారి ఇండ్లలో నిర్వహించడం సంప్రదాయం. ఈనాటి విశేషం ధర్మపురి క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం. దారుమూర్తిగా స్వామి మన చేత సేవలు స్వీకరించేటటువంటి దివ్యక్షేత్రం ధర్మపురి. గోదావరి ఒడ్డున వెలిసిన ఈ దివ్యక్షేత్రంలో స్వామివారు 2 ఆలయాలు ఒకే ప్రాంగణంలో వెలసి ఉండగా రెండు చోట్ల కూడా భక్తుల మనోభీష్టాలను నెరవేరుస్తూ ఉండడం ఈ క్షేత్రానికే ప్రత్యేకం. శిలామూర్తిగా దారుమూర్తిగా వెలిసిన ఈ దివ్యక్షేత్రంలో కతిపయ దూరంలో ప్రధాన ఆలయానికి కాసింత దూరంలో ఉగ్ర నరసింహ క్షేత్రం కూడా వెలిసి ఉంది. ధర్మపురి క్షేత్రంలో 5 దివ్య స్థలాలలో స్వామివారిని మనం దర్శనం చేసుకుంటూ ఉంటాం. కళ్యాణోత్సవ ప్రత్యేకత స్వామివారిని సేవించే సమయంలో జగత్ కళ్యాణోత్సవం అనే సంకల్పంతో జగత్ కుటుంబినః అని చెబుతూ ఒకే కలశంతో పుణ్య అహవాచన మంత్రాలను సంకల్పపూర్వకంగా పూర్తి చేయడం, ఈ క్షేత్రాలలో ఆగమశాస్త్రయుక్తంగా నిర్వహించేటటువంటి బ్రహ్మోత్సవాలలో అంతర్భాగంగా చేసే కళ్యాణోత్సవంలో నిర్వహించడం మనం గమనిస్తూ ఉంటాం.
అలాంటి ఈ క్షేత్ర దర్శనం ఈనాటి విశేషం. ధర్మపురి క్షేత్రంలో దైవాన్ని దర్శించుకున్నట్లయితే దీర్ఘకాలిక వ్యాధుల బారి నుంచి మనకు విముక్తి కలుగుతుంది అని పురాణ కథనం. ఒకానొక శాపకారణంగా సర్పరూపం పొందిన భర్త ఈ క్షేత్రంలో గోదావరిలో స్నానం చేయడంతో ఆ శాపం తొలగిపోయి సహజమైన చక్రవర్తి కుమారుడిగా, రాజకుమారునిగా రూపం పొందిన అనంతరం తన భర్తతో కలిసి ఆ రాజకుమారి ఇంటికి వెళ్ళగా తల్లి, తండ్రి, అత్తామామ విశ్వసించలేదు. ధర్మపురి క్షేత్ర మహాత్మ్యాన్ని వివరించిన అనంతరం సకుటుంబ సపరివార సమేతంగా అందరూ ఈ దివ్యక్షేత్రానికి విచ్చేసి గోదావరి తీర్థంలో స్నానాదిగాదులు పూర్తి చేసుకుని ఆ దివ్యక్షేత్రంలోని ఆ తీర్థం గోదావరి నీటితో స్వామివారికి అభిషేక సేవలు చేసిన అనంతరం స్వామి మహాత్మ్యం తెలిసి రావడంతో కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించినటువంటి ఘనమైన వృత్తాంతం ధర్మపురి క్షేత్ర స్థల పురాణం వివరిస్తుంది. రుక్మాంగద వృత్తాంతం వలె ఉండేటటువంటి ఈ వృత్తాంతం ఈ క్షేత్రానికే ప్రత్యేకం. అలాంటి పరమాద్భుతమైన ధర్మపురి క్షేత్రంలో లక్ష్మీ నృసింహస్వామి వారి కళ్యాణోత్సవం మనము తిలకించే ప్రయత్నం చేద్దాం. కళ్యాణోత్సవం చూసే సమయంలో మన మన గృహాలలో వివాహం కానటువంటి బాలబాలికలు ఉన్న ఎడల వారి వారి జాతక చక్రాలలో కాల సర్పదోషం అనే దోషం ఉన్న ఎడల అలాంటి ఆ బాలబాలికలంతా కూడా చేతిలో అక్షింతలు పుచ్చుకొని కళ్యాణమంతా చూడాలి. లక్ష్మీ నరసింహస్వామినే నమః అని మనస్సులో జపం చేస్తూ ఉండాలి. అలా స్వామివారి కళ్యాణోత్సవం అయిన అనంతరం తలంబ్రాలు, ఆ తదుపరి కొంగు కొంగు ముడివేయడం, వివాహం పూర్తి కావడం అనే దృశ్యం చూచిన అనంతరం చేతిలో ఉండే ఆ అక్షింతలను తమ తమ గృహాలలో ఉండే పెద్దల చేతికి అందించి వారికి నమస్కరించినప్పుడు ఆ పెద్దలు లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహంతో వివాహం కలుగుగాక, శీఘ్రమే దాంపత్య ధర్మం సిద్ధించుగాక అని ఆశీర్వచనం చేస్తారు. అంత కోపంతో ఉండే నరసింహుడు కూడా తన అంకము పైన లక్ష్మీదేవిని కూర్చుండజేసుకుని ప్రహ్లాద వరదుడై లోకాలను శాంత చిత్తంతో ఎలా కాపాడుతున్నాడో అలాంటి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహంతో మన మన గృహాలలో కూడా కళ్యాణోత్సవాలు జరగాలి అనే సంకల్పం చేద్దాం. స్వామి అనుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.